ఈ నెల ఇరవై నాలుగున జరగబోయే కాపు కార్తీక మాస వనభోజన మహోత్సవానికి కాపులందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆంధ్ర కాపు సద్భావన సంఘం కాపునాడు కాకినాడ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వాసిరెడ్డి యేసుదాసు, చిట్నీడి శ్రీనివాసులు పిలుపునిచ్చారు.
కాకినాడ ఎన్ఎఫ్సిఎల్ రోడ్డులో గల శుభం కాపు కళ్యాణ మండపం ఆవరణలో జరగబోయే ఈ కార్యక్రమానికి ఆంధ్ర, తెలంగాణ నుంచి పలువురు కాపు ప్రముఖులు హాజరవుతున్నారని వివరించారు. ప్రస్తుతం కాపు కులానికి చెందిన ప్రజాప్రతినిధులుగా పనిచేస్తున్న ఇరవై రెండు మంది శాసనసభ్యులు, ముగ్గురు పార్లమెంట్ సభ్యులు, ఏడుగురు ఎమ్మెల్సీలు, మొత్తం ముప్పై ఐదు మందిని సత్కరిస్తున్నట్లు తెలిపారు. ఐదుగురు మంత్రులతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్తీక వన సమారాధనకు హాజరవుతున్నట్లు పేర్కొన్నారు. ఇప్పటికే వీరందరినీ ఆహ్వానించినట్లు అధ్యక్ష కార్యదర్శులు తెలిపారు. సుమారు ముప్పై నుండి నలభై వేల కాపు కులస్తులు కార్తీక మాస వనభోజనానికి వస్తారని అంచనా వేసినట్లు తెలిపారు. వీరితో పాటు గతంలో పనిచేసిన పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులతో పాటు వైద్యులు, న్యాయవాదులు, ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు హాజరవుతారని, ఇరవై సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని కుటుంబ సమేతంగా హాజరై విజయవంతం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. మరి సుదీర్ఘ చరిత్ర కలిగిన ఆంధ్ర కాపు సద్భావనా సంఘం తరపున మరి ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని కాపు వన సమారాధన మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందాక వాసిరెడ్డి యేసుదాస్ గారు చెప్పినట్టుగా మరి అందరు ఎమ్మెల్యేలని గెలిచిన వారు అందరినీ మరి పిలవడం జరిగింది. అలాగే గతంలో పనిచేసిన శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ ఎవరున్నా సరే వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. రాజకీయ పార్టీలకు అతీతంగా ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా చక్కగా ఆహ్వానించడం జరిగింది. అలాగే వివిధ మన ఏరియాలో ఉన్నటువంటి కాపు సంఘాలను అన్నింటినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే టీచర్లు కానీ, వైద్యులు కానీ, లాయర్లు కానీ, కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఎవరున్నా సరే వారందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. అందరూ కూడా వస్తారని చెప్పి మరి ఇవ్వడం తెలియజేయడం జరిగింది. ఏర్పాట్లన్నీ ఘనంగా కమిటీ అందరూ కూడా మరి కూర్చొని చేస్తూ ఉన్నాం. అందరూ తప్పకుండా ఇది కార్తీక మాసం, కార్తీక మాసం గుర్తొచ్చేది కాకినాడకి కాపు వన సమారాధన. మరి ఇటువంటి వన సమారాధన అంటే మన కాపులందరికీ ఓ పెద్ద పండుగ లాంటిది. అందరూ ఇక్కడికి వచ్చి ఈ ముప్పై వేలు నలభై వేలు మంది వచ్చే కాపులందరినీ మరి వారి వారి కళ్ళతో చూసుకుంటే ఆనందం. అలాగే మన బంధువులు కానీ దూర బంధువులు కానీ ఎవరైనా సరే ఆత్మీయ కలక కింద ఇక్కడ ఉంటుంది కాబట్టి అందరూ వచ్చి అలాగే ఆ రోజు మరి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది పంతొమ్మిది సావిత్రి గారి ఆధ్వర్యంలో. అవి కూడా సరదాగా ఆటపాట మరి ఆడుకోవడం, క్విజులు కానీ అలాగే హౌసీ కానీ ఆడుకుంటూ ఇక్కడ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అన్నీ కూడా ఆర్గనైజ్డ్గా ఉంటాయని చెప్పి మీరు అందరూ వచ్చి పాల్గొనవలసిందిగా మరి అందరినీ కోరుతా ఉన్నాను. Thank you.
అందరికీ నమస్కారం. కార్తీక వన సమారాధన కాపు శుభం కళ్యాణ మండపం ప్రాంగణంలో జరుగుతూ ఉంది. ఈ కాపు తెలక బలిజ వంటర కులాల ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నవాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నవాళ్ళు, తెలంగాణ నుంచి కూడా పెద్దలందరినీ పిలవటం జరిగింది. ప్రధానంగా మొన్న కూటమిలో నెగ్గిన ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు పార్లమెంట్ సభ్యులు, ఏడుగురు ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు అందరినీ కలిపి ముప్పై ఐదు మందిని గౌరవ సత్కారం చేయాలని సంఘం ఏకగ్రీవంగా తీర్మానం చేసి వాళ్ళందరికీ కూడా అసెంబ్లీకి అదేవిధంగా కౌన్సిల్కి కూడా పట్టుకెళ్ళి ఇన్విటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. మంత్రులు ఐదుగురు, దీనిలో పవన్ కళ్యాణ్ గారిని కూడా పిలవడం జరిగింది. ఇది అందరూ ఆహ్వానితులే, ఫ్యామిలీలతో రావాలని సుమారు నలభై ఐదు సంవత్సరాలుగా చేస్తున్న కాపు వన సమారాధన అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా. అన్ని ప్రాంతాల్లో కూడా పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఏం పెట్టుకున్నా ఇది జిల్లా హెడ్ క్వార్టరు. ఎప్పుడో శిఖర్ రెడ్డి నాయుడు గారు స్థాపించిన కాపు సంఘం, ఆకుల శివనాయుడు గారు నడిపిన కాపు సంఘం, తర్వాత చాలామంది పెద్దలు ఎస్ సూర్య గారు, పోతుల సీతారామయ్య గారు, అదేవిధంగా కొమ్మిరెడ్డి వీరభద్ర గారు, ముందు చాలామంది కార్యక్రమాలను నడిపి ఈ కాపు తెలక బలిజ వంటర కులాలకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చి వారికి ఏ కష్టం వచ్చినా సంఘం ఉంది అని ధైర్యంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మళ్ళీ క్రమేణా మేము కూడా దానిలో భాగస్వాములు అయ్యి సుమారు ఇరవై సంవత్సరాలుగా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అందరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఓకే, సరిపోతా.